అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్టోబర్ ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లు తీసుకునే వారికి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీని పూర్తి చేస్తుంది ఏపీ ప్రభుత్వం. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు అక్టోబర్ ఒకటో తారీఖున మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుందని, మరి రెండో తారీఖున పింఛన్ పంపిణీ అయితే ఉండదని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అక్టోబర్ ఒకటో తారీఖునే పింఛన్ ఎందుకు పంపిణీ చేస్తున్నారు? దాంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి పింఛన్దారులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ వారికి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం నాలాంటి దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. దాదాపు ఐదు లక్షల యాభై వేల పింఛన్లను తనిఖీ చేస్తే జనవరి నుంచి జూలై వరకు కూడా తనిఖీ చేస్తే ఈ తనిఖీలలో భాగంగా దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛన్కు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం మనకు నిర్ధారించడం జరిగింది. అంటే వీరు పింఛన్ తీసుకోవడానికి అర్హత లేదు, మరి వీరికి అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, అయినా కానీ వికలాంగులు అని చెప్పేసి వీరు పింఛన్ పొందుతూ ఉన్నారు, మరి వీరికి ఎటువంటి అర్హత లేదని చెప్పేసి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నోటీసులు అయితే ఇచ్చింది. మరి ఆ నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం జరిగింది. మాకు నిజంగానే అర్హత ఉంది, మరి నిజమైనటువంటి అర్హ అర్హులకు కూడా ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, నిజమైనటువంటి అర్హుల పింఛన్లు కూడా పోయాయి ఈ రీవెరిఫికేషన్లో, కాబట్టి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి పింఛన్దారులంతా కోరడంతో ప్రభుత్వం వీరందరినీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పింది. ఎవరైతే లక్షా ముప్పై ఐదు వేల మంది కూడా నోటీసులు తీసుకున్నారో ఈ నోటీసులు తీసుకున్నటువంటి లక్షా ముప్పై ఐదు వేల మంది కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా సెప్టెంబర్ నెల ఒకటో తారీఖున యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. అంటే ఆరు వేల రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు తీసుకునే వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ను యథావిధిగా ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, నేను గతంలో కూడా చెప్పాను, మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే అక్టోబర్ నెలలో వీరికి పింఛన్లు ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇది నిజమా కాదా? మరి అక్టోబర్ నెలలో ఈ రద్దు నోటీసులు తీసుకున్న వారికి ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి పింఛన్ ఇస్తారా ఇయ్యరా? మరి ప్రభుత్వం ఏం చెప్పింది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. నేను ఎందుకు ప్రతి వీడియోలో కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి అని చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి స్థాయి అవగాహన వస్తుంది ఈ పథకం సంబంధించి. అంటే ఈ పింఛన్ల పైన మీకు పూర్తి స్థాయి వివరాలు అనేటివి తెలుస్తాయి. అప్పుడు మీరు ఇంకొకరికి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. మీకు తెలిసిన సమాచారాన్ని మరొకరికి మీరు చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే తప్పకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఏదైతే ఈ విధంగా లైక్ గుర్తుందో ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, నల్ల కలర్లో ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్టోబర్ నెల పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ఇటీవల ఎన్నో పరిణామాలు జరిగాయి ఈ పింఛన్ల విషయంలో. మరి లక్షా ముప్పై ఐదు వేల మంది నాలాంటి వికలాంగ పింఛన్దారులకు ప్రభుత్వం రద్దు నోటీసులు జారీ చేసి మళ్ళీ కూడా వారిని అప్పీల్ చేసుకోమని చెప్పి అప్పీల్ చేసుకున్న వెంటనే వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది అక్టోబర్ నెలలో మాకు పింఛన్ వస్తుందా రాదా, మేము అప్పీల్కి వెళ్ళాము, అయినా మాకు వెరిఫికేషన్ జరగలేదు అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరంతా కూడా అప్పీల్కి వెళ్ళండి, అప్పీల్కి వెళ్తే కనుక మీకు సెప్టెంబర్ నెలలో రెండవ నోటీస్ ఇస్తాం. ఆ రెండవ నోటీస్ తీసుకుని మీరు మొదటి నోటీస్ తీసుకుని ఏ విధంగా పింఛన్ తనిఖీకి వెళ్ళారో అదేవిధంగా ఈ రెండవ నోటీస్ తీసుకుని కూడా మళ్ళీ మీరు పింఛన్ తనిఖీకి వెళ్ళాలి. వెళ్తే అక్కడ మళ్ళీ కూడా డాక్టర్లు మిమ్మల్ని పరీక్షిస్తారు. పరీక్షించి ఒకవేళ డాక్టర్లు ఏదైనా తప్పుగా మీ పర్సంటేజ్ అనేది నమోదు చేసింటే మీ సదరం సర్టిఫికేట్లో మళ్ళీ కూడా మీ సదరం సర్టిఫికేట్ను మార్చడం జరుగుతుంది. మీ సదరం సర్టిఫికేట్ను మార్చి మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇట్లా చేయండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్దారులకు ఎవరికి కూడా ఎటువంటి నోటీసులు కూడా ప్రభుత్వం పంపిణీ చేయకపోవడంతో మరి అక్టోబర్ నెల ఒకటో తారీఖున మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది పింఛన్దారులు భయపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఒకటే చెబుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఈ పింఛన్ను మంజూరు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడా కూడా కంగారు పడకుండా మీరు నిశ్చింతగా ఉండొచ్చు. మరి నేను ముందే చెప్పాను మీకు, నేను అక్టోబర్ నెలలో అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఈ వికలాంగుల పింఛన్లు ఏవి కూడా ప్రభుత్వం తనిఖీ చేయలేదు. కాబట్టి మీకు అక్టోబర్ నెలలో కూడా ఒకటో తారీఖున పింఛన్ అయితే ఇస్తారు. మరి ఎవరైతే నాలాంటి వికలాంగ పింఛన్దారులు ఈ రద్దు నోటీసులు తీసుకున్న వారు ఉన్నారో వారు భయపడకుండా మీరు యొక్క పింఛన్ నోటీసులు అయితే తీసుకున్న వారు కూడా వెళ్ళి పింఛన్ తీసుకోండి అక్టోబర్ ఒకటో తారీఖున కూడా నేను ముందే చెప్పాను. మరి ప్రభుత్వం కూడా ఇప్పుడు అధికారికంగా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఏం చెప్పిందంటే ప్రభుత్వం, మేము ఈ నెలలో తనిఖీ చేద్దామని అనుకున్నాం, అంటే నోటీసులు ఇచ్చి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్కు పంపిద్దామని అనుకున్నాం, కానీ మరి కొన్ని కారణాల వల్ల అయితే ప్రభుత్వం అంటే మేము నిర్ణయం తీసుకోలేకపోయాము. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడొద్దు. ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధంగా మీకు పింఛన్ ఇచ్చామో ఈ రద్దు నోటీసులు తీసుకున్న వారికి, అప్పీల్కి వెళ్ళిన వారికి, అదేవిధంగా ఈ అక్టోబర్ ఒకటో తారీఖును కూడా మీకు పింఛన్ అనేది యథావిధిగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాంటి వికలాంగ పింఛన్దారులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మీకు ఆరు వేల రూపాయలు వస్తుంటే ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది, పదిహేను వేల రూపాయలు వస్తుంటే పదిహేను వేల రూపాయల పింఛన్ కూడా వస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు అప్డేటెడ్గా ఉండి ఒకటో తారీఖున మీరు అందరికంటే ముందే వెళ్ళి మీ పింఛన్ పైసలు అయితే తెచ్చుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పింఛన్ డబ్బులు అయితే మీకు రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ ఒకటో తారీఖున అందించడం జరుగుతుంది. మరి వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుదాం, ఇంకా మాకు ఇంతే కంటిన్యూగా పింఛను ఇస్తారా అని చెప్పి మీరు అడగచ్చు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ అక్టోబర్ నెలలో నోటీసులు ఇస్తామని చెబుతోంది. మరి అక్టోబర్లో పింఛన్ పంపిణీ పూర్తయిపోయిన తర్వాత తర్వాత మీకు నోటీసులు అయితే ఇస్తారు. ఆ నోటీసులు తీసుకుని ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది కూడా మళ్ళీ తనిఖీకి వెళ్ళాలి. అక్కడ ఈసారి కనుక తనిఖీలలో మీకు కనుక పర్సంటేజ్ పెరిగితే, అంటే నలభై శాతం కంటే పెరిగితే మీకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఎనభై ఐదు శాతం కంటే పెరిగితే పదిహేను వేల రూపాయల పింఛన్ అలాగే వస్తుంది. లేదా మీకు మళ్ళీ కూడా ఈ రెండవసారి కూడా మీకు గనక పింఛన్ రాకపోతే, అంటే అర్హత లేకపోతే, ఈ సదరం సర్టిఫికెట్లో సున్నా వస్తే మళ్ళీ కూడా మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీ పింఛన్ను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు మరొకసారి మీకు నోటీసులు అయితే ఇస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అక్టోబర్ ఒకటో తారీఖున కూడా మీకు పింఛన్ అయితే వస్తుంది. మరి అక్టోబర్ ఒకటో తారీఖున ఒక్కరోజే పింఛను పంపిణీ ఎందుకు అని అనేది చూస్తే, ముఖ్యంగా రెండు రోజుల పాటు కూడా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పింఛను పంపిణీ చేస్తుంది. అంటే ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ ఉంటుంది. మరి ఈ నెల రెండో తారీఖు అంటే అక్టోబర్ రెండో తారీఖున సెలవు కాబట్టి అక్టోబర్ రెండో తారీఖున పింఛను పంపిణీ ఉండదు. కాబట్టి ఒకటో తారీఖున ఎక్కువ శాతం పింఛన్లు అధికారులు పంపిణీ చేసేస్తారు, సచివాలయ అధికారులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకటో తారీఖునే పింఛను తీసుకునేయండి. సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉండి పింఛను పంపిణీ చేస్తారు. కాబట్టి అక్టోబర్ ఒకటో తారీఖునే మీ పింఛన్ అనేది తీసుకునేయండి. మళ్ళీ రెండో తారీఖు పింఛను ఇవ్వరు, మళ్ళీ తిరిగి మూడో తారీఖును కూడా ఇస్తారు. మరి మూడో తారీఖున తీసుకునే దానికంటే ముందే ఒకటో తారీఖునే మీ పింఛన్ తీసుకునేయండి. మీ పింఛన్ తీసుకునేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్ అయితే మీరు పొందొచ్చు అనమాట. ప్రతి నెల కూడా మీ పింఛన్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ప్రతి నెల కూడా తీసుకుంటున్నటువంటి పింఛన్ల విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లను అయితే పొందండి. మరి అక్టోబర్ నెల పింఛన్ల పైన ప్రభుత్వం చెప్పిన అప్డేట్ ఇది అధికారికంగా చెప్పేసిందండి. అలాంటి వికలాంగ పింఛన్దారులు ఎవరికి కూడా పింఛన్ రద్దు కాదు, మీకు యథావిధిగా పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి అధికారికంగా తేల్చి చెప్పడం జరిగింది. మరి అలాగే అక్టోబర్ ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది, రెండో తారీఖు పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ మూడో తారీఖున పింఛన్ పంపిణీ చేస్తారు. మరి ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. బాణం గుర్తుపైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.